Thirty five చిన్న కథ కాదు అనే సినిమా చూసిన భయ్య, చాలా చాలా బాగుంది. నిజంగా ఒకటైతే చెప్పుకోవాలి, Nivetha Thomas గారు అయితే మామూలుగా యాక్టింగ్ చేయలేదు భయ్య. నిజంగా తెలుగు అమ్మాయి, మన తెలుగు అమ్మాయి అయితే ఎలా ఉంటుందో అలా ఉంది. ఆ కట్టు, ఆ బొట్టు. అబ్బాయి తన కొడుకు thirty five marks pass మార్క్స్ల కోసం ఎంత కష్టపడుతుందో ఆ కష్టాన్ని గుర్తించి అలాగే ఆ పిల్లాన్ని ఎలా మోటివేషన్ చేయాలనేది ఒక అద్భుతమైన లైను, ఒక అద్భుతమైన కాన్సెప్ట్ అనమాట. అస్సలు మిస్ అవ్వద్దు. నిజంగా ఫస్ట్ హాఫ్ అంతా అలా ఎల్లు కూడా పోతుంది, కానీ సెకండ్ హాఫ్ అయితే వేరే లెవెల్ భయ్య. చాలా చాలా బాగుంది, అసలు మిస్ అవ్వద్దు. నిజంగా డైరెక్టర్ గారు చాలా మంచి స్టోరీ ఇచ్చారు. అలాగే సినిమా మొత్తం చాలా బాగుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఒకటైతే చెప్పాలి, నిజంగా ప్రొడ్యూసర్స్కి అయితే మంచి కలెక్షన్స్ వస్తాయి. సినిమా ఇంత రిచ్గా తీయడం ఒకటి, నెక్స్ట్ అలాగే లొకేషన్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆర్ఆర్ కానీ ఈ సినిమాకి ఇంకో లెవెల్ అనుకోవచ్చు. సూపర్ అన్న సినిమా అయితే చాలా బాగుంది, అస్సలు మిస్ అవ్వద్దు. సూపర్ హిట్ మూవీ నాకు తెలిసి. ఇంతవరకు బ్లాక్ బస్టర్ మూవీస్ ఈ ఫ్రైడే ఏం లేదు నాకు తెలిసి. థర్టీ ఫైవ్ చిన్న సినిమా కాదన్న ఈ సినిమా అంతా బ్లాక్ బాస్టర్ మూవీ, ఇంక అందులో ఎలాంటి డౌట్ లేదు. చక్- ఎంచక్క మంచిగా ఫ్యామిలీతో, మంచి లవర్స్తో, ఫ్రెండ్స్తో వెళ్ళి చూడాల్సిన సినిమా అనమాట. అసలు బాగా ఎంజాయ్ చేస్తారు భయ్యా.